హాయ్ హాయ్, ఏంటబ్బా ఈరోజు రోలి రోకలు పట్టుకొని వచ్చేసింది అనుకుంటున్నారా? చూద్దాం రండి ఏం చేస్తున్నానని. నేనైతే వెల్లుల్లి కారం చేస్తున్నానండి. మా సైడ్ తెల్లగడ్డలు అంటాము, తెల్లగడ్డల కారం చేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి వేడి రైస్లకి కాసింత నెయ్యి వేసి కాసింత కారం వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ అండి. నిజం చెప్తున్నాను, కావాల్సింటే ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇంకొక విషయం, ఈ మధ్య చాలా క్యాన్సర్స్ వేరే ఎక్కువగా ఉన్నాయంటున్నారు. దానికోసం వెల్లుల్లి తినడం చాలా మంచిది అంటున్నారు. అలాంటి వారి కోసం అయితే ఇది ఇంకా బాగా యూజ్ అవుతుంది. చూసేద్దాం రండి. Welcome to our channel. ఇక ఈ రోజైతే నేను రోలు రోకలు పట్టుకొని వచ్చేసాను. చూడండి ఎంత బాగుందంటే, నేనైతే ఇది ఊరిని ఇంకా తీసుకొచ్చాను. ఇక మా కత్తరోడైతే నేనేం చెప్తున్నానో వాడు అదే చెప్తున్నాడు చూడండి. నేనైతే ఇది ఊరిని ఇంకా చాలా కష్టపడి తెచ్చుకున్నానండి. ఎందుకంటే బస్సులో అలో లేదు, ఇంత పెద్ద రాయి మేము అలో చేయమన్నారు. తర్వాత కార్ తీసుకొని కార్లో వేసుకొని వచ్చాను. నాకు ఇది ఉంటేనే, ఎందుకంటే మేము రోటి పచ్చళ్ళు ఎక్కువగా దీంట్లోనే చేస్తాం కాబట్టి మాకు ఎక్కువగా ఇది ఉండే ఉండాలి. అందుకోసమని నేను తెచ్చేసుకున్నాను. ఇక కారానికి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ముందుగా జీలకర్ర వేసి బాగా దంచుకోవాలి. మా కత్తెరోడైతే నేనేస్తా నేనేస్తా అంటున్నాడు. సరే వేయరా అనేసి వేంతోను వేయిస్తూ ఉన్నాను. వాడు మాటికి చెయ్యి అడ్డం పెడుతున్నాడు. వాడు చెయ్యి ఏం చేసుకుంటాడో ఏమో తెలియడం లేదు వీడియో అయ్యే లోపల. కానీ చూద్దాం. అలాగే చూడండి, బాగా వెల్లు ఇది జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలి. జీలకర్ర బాగా మెత్తగా అయిపోవాలి, పొడి అయిపోవాలి. ఇంకా ఆ మధ్య పొడి అయ్యేదాకా కానీ మావాడు ఎలా వదులుతున్నాడు చూడండి. తెల్లగడ్డలు వేసేసి దాన్ని ఇంకా తేమ చేసేస్తూ ఉన్నాడు. పర్వాలేదు కానీ వేసుకోవాలి. చూడండి, తెల్లగడ్డలు అయితే నేను దాదాపుగా పావు కిలో తీసుకున్నాను, అంటే కాలు కేజీ తీసుకున్నాను. చూడండి, బాగా తుప్పు తీసాను. తుప్పు చాలా తీయద్దండి, నేనైతే ముందు నుంచి అదే చెప్తున్నాను. తుప్పు జాస్తి తీస్తే టేస్ట్ ఉండలేదు. తుప్పు కొంచెమే అర్ధ పర్ధం తీసుకోండి. ఇక తర్వాత వెల్లుల్లి వేసుకొని బాగా దంచేసుకోవాలండి. వెల్లుల్లి మొత్తం స్మాష్ కావాలి. అంటే స్మాష్ అంటే అంత నున్నగా అవసరం లేదు, కచ్చా పచ్చాగా వేసుకోండి. మీ భాషలో చెప్పాలంటే ఒక ఎయిటీ పర్సెంట్ బాగా మెత్తగా ఉండాలి, ట్వంటీ పర్సెంట్ ఇది ఉండాలి తెల్లవడ్లు. చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, నేనైతే బాగా దంచాలి అది. మా కత్తెరోడైతే వేస్తూ వస్తున్నాడు. నాకు ఒకవైపు భయం అవుతుంది వాడి చెయ్యి ఎక్కడ పడుతుందో అనేసి, కానీ అలాగే వేసి చేస్తూ ఉన్నాను. చూడండి, చాలా బాగా దంచుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇలా తెల్ల తెల్లగడ్డలన్నీ బాగా దంచుకున్న తర్వాత వాడు ఉండరా అంటే ఉండను అంటున్నాడు. అదేదో అరుంధతిలో డైలాగ్ ఉంది చూసారా, శుద్ర పూజలు చేయించాలి, శుద్ర పూజలు వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలని. అలాంటి వాడే వీడు. నేను చాలా ఇన్స్టాగ్రామ్లో చూసాను, పిల్లల్ని చూసి తాంత్రికుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళాలంటారు కదా, అలాంటి వాడు వాడు మా పిల్లగాడు. ఇకపోతే చూడండి, వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి.
ఇక అన్ని అలా దంచుకున్న తర్వాత తెల్లగడ్డల్ని కారం తీసుకోవాలండి. నేనైతే కారము ఫైవ్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. అంటే జీలకర్ర తీసుకున్నాను కదా, అదే స్పూన్స్తోనే ఫైవ్ సిక్స్ తీసుకున్నాను. చూడండి, అలా ఫైవ్ తీసుకున్నాను. ఇక తర్వాత కారం ఎంత తీసుకున్నానో సేమ్ అంతే ఉప్పు కూడా తీసుకోవాలండి. మీకు చూపిస్తాను నేను. నాకైతే కరెక్ట్గా నా చేతి కొలితే నాకు బాగా తెలిసిపోతుంది, అందుకోసమని నేను చేతిలోనే తీసుకున్నాను. చూడండి, అంతా ఇలా ఉప్పు కారం వేసుకొని బాగా దంచుకోవాలండి. నీళ్ళంతా ఏమీ వేయకూడదు, ఎందుకంటే ఈ కారం మనం చేసుకున్నామంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ బాగుంటుందండి బాక్స్లో అయితేనా. నీరు నీరు మాత్రం అస్సలు దాన్ని తగలకూడదు. నీరు తగలకుండానే బాగా చేసుకోవాలి మనం దాన్ని. ఇవి తెల్లగడ్డలో ఉండే తేమే చాలా బాగా సరిపోతుంది. చాలా బాగా దంచుకోవాలి చూడండి. మొత్తం తెల్లగడ్డలు, కారము, ఉప్పు, జీలకర్ర మొత్తం స్మాష్ అయిపోవాలి. చూడండి ఎంత బాగా అయిపోయింది చూసారా. మిక్సీలో కొట్టేస్తే ఐదు నిమిషాలు అయిపోతుంది కదక్క, ఎందుకక్క ఇంత కష్టపడతావు అంటారేమో. మా ఇంట్లో అయితే మిక్సీలో వేస్తే తిన్నారండి. ఇలా చేసుకుంటేనే రోటి పచ్చళ్ళు బాగా టేస్ట్గా ఉంటాయి. ఇంకా మిక్సీ ఏమైనా అర్జెంట్ అయి పట్టినా కూడాను ఆ చట్నీ ఆ కారం అస్సలు అయిపోదు, అది అట్లే ఉంటుంది. అందుకోసమనే కష్టమైనా పర్వాలేదు, నేను ఇలాగే ట్రై చేస్తాను. ఇంకా వెళ్ళేసి నూనె మనకి ఎంత కావాలో అంత తీసుకొని, నూనె చాలా తీసుకుంటాము, నూనెలో నూనెలో బాగా వేయించుకోవాలి కదా అక్క అనే వాళ్ళైతే నూనె ఎక్కువగానే తీసుకోండి. నేనైతే చాలు, నాకు ఇంతే, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు మాకు, మేము ఆయిల్ జాస్తి తీసుకోను. అందులోకి ఇంకా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకుంటాను చూడండి. మరి ఉల్లిపాయలు కూడా ఏం అవసరం లేదండి, ఉల్లిపాయలు కూడా వేసుకోకూడదు. ఉల్లిపాయలు వేసుకున్నా కూడా కారం తొందరగా చెడిపోతుంది, ఉల్లిపాయలు కూడా అవసరం లేదు. మరి ఆవాలు, జీలకర్ర పోపు పెట్టుకొనేసి కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిన వెంటనే కారం వేసేసుకోవాలండి. వెల్లుల్లి కూడా వేయాల్సిన అవసరం లేదు దీనికి. స్మెల్ ఎట్లా వస్తుందంటే ఇప్పుడు ఆయిల్లో కారం వేస్తేనే మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది టేస్ట్ అని. కారం అందులో పడితే ఆ స్మెల్లే డిఫరెంట్ అండి, అంత బాగా స్మెల్ వస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. మంచి హెల్దీ ఫుడ్ కూడా అనేది చూపిస్తాను మీకు చూడండి. ఇలా ఆయిల్లోకి వేసేసి మొత్తం అంతా మనము స్మాష్ చేసేసుకొని బాగా ఆయిల్ తిరుగుబాత అంతా పట్టించేలా బాగా తీసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి.
చూసారా, ఇలా మొత్తం కలుపుకుంటే ఆయిల్ అంతా మొత్తం కారానికి అయిపోతుందండి. ఆయిల్ అస్సలు కనపడదు లాస్ట్లో, చూడండి మీకే తెలుస్తుంది. ఆయిల్ మొత్తం కారానికి కరెక్ట్గా సరిపోతుంది. అలా సరిపోయిన వెంటనే మనం దించేసుకోవచ్చు. చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా టేస్టు. ఇదైతే కనీసము ఈ కారం పొడి ఇలా కారము ఇలా చేసి పెట్టుకునే దాంట్లో అయితే మేమైతే ముందుగానే ఉంటాము మా సైడు. ఎందుకంటే మాకు కారం పొడిను ఆన్ టైం ఉండాలి, ఇలా కారాలు కూడా ఉండాలి ఎప్పుడూను. ఊరగాయలు అవి అయితే ఎక్కువ తీసుకోము, కానీ ఈ మధ్య అవి కూడా ఎక్కువగా తీసుకుంటున్నాను, కానీ వాడడం లేదు ఎక్కువగా. ఇక చూడండి, రైస్లోకి అలా వేసుకొని తింటుంటే ఉందండి. తెల్లగడ్డల స్మెల్, కారము, ఉప్పు సరిగ్గా సరిపోయింది. సూపర్ టేస్ట్ ఉంది. Thank you for watching my videos. Please like, share, subscribe. చూసారా కారం ఎంత బాగుందో.